అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్ష మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇస్లాం పరిచయం ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం మానవ సృష్టి రెండవ భాగాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. ఆయనే మిమ్మల్ని మట్టితో, ఆ తరువాత వీర్యపు బిందువుతో, ఆ తరువాత ఘనీభవించిన రక్తంతో సృష్టించాడు. తరువాత మిమ్మల్ని శిశువు రూపంలో తల్లి గర్భం నుంచి బయటకు తీస్తున్నాడు. మరి మీరు యుక్త వయస్సుకు చేరుకునేటందుకు మీకు ఎదుగుదలను కూడా ఇస్తున్నాడు. ఆ పైన వార్ధక్యానికి చేరుకునేందుకు గడువు కూడా ఇస్తున్నాడు. మీలో కొందరు ఆ స్థితి చేరుకోకముందే చనిపోతూ ఉన్నారు. మీరు నిర్ణీత గడువుకు చేరుకోవడానికి, మీరు గ్రహించగలగడానికి వీలుగా ఆయన మీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఖురాన్ గ్రంథం 40వ అధ్యాయము 67వ ఆయతులో ఈ విధంగా అల్లాహ్ సుబ్హానాహు తెలియజేస్తున్నాడు. మీ పితామహుడైన హజరత్ ఆదం అలైహిస్సలాంను ఆయన మట్టితో చేశాడు. అందువల్ల మానవులందరూ కూడా మట్టితోనే పుట్టించబడినట్లుగా భావించబడతారు. ఆ తరువాత మానవ పరంపరను వీర్యంతో ముడిపెట్టాడు. ఇప్పుడు ప్రతి మనిషి వీర్యం అనగా రేతస్సుతోనే పుడుతూ ఉన్నాడు. అది పురుషుని వెన్నులో నుంచి వెలువడి స్త్రీ గర్భాశయంలోకి ప్రవేశించి మానవ సృజనకు శ్రీకారం చుడుతుంది. అందులో మొదటి విషయం, ఆయన మిమ్మల్ని అందరినీ ఒకే ప్రాణి నుండి పుట్టించాడు. మరి దానితోనే దాని జతను కూడా చేశాడు. ఇంకా మీకోసం పశువులలో 8 రకాల పెంటిపోతులను అవతరింపజేశాడు. ఆయన మిమ్మల్ని మీ మాతృ గర్భాలలో మూడేసి చీకట్లలో ఒకదాని తరువాత ఒకటిగా రూపకల్పన చేస్తున్నాడు. ఖురాన్ గ్రంథం 39వ అధ్యాయము 6వ ఆయతులో ఈ విషయాన్ని అల్లాహ్ సుబ్హానాహు తెలియజేయడం జరిగింది. ఇందులో మొదటిది మూడేసి చీకట్లు, అంటే అందులో ఒకటి తల్లి కడుపులోని చీకటి, రెండవది గర్భకోశంలోని చీకటి, మూడవది గర్భస్థ శిశువుపై ఉండే పలుచని పొర లేక తొడుగు మరొక చీకటి. ఈ మూడు తెరల చాటున సురక్షిత స్థానంలో మనిషి నిర్మాణ దశ మొదలవుతుంది. రెండవది అంటే అతను తల్లి కడుపులో వివిధ దశలను అధిగమించి సంపూర్ణ మానవాకారాన్ని పొందుతాడు. ఉదాహరణకు మొదట వీర్యకణం గర్భాశయంలో ప్రవేశించి ఫలదీకరణం చెందుతుంది. ఆ తరువాత అది నెత్తుటి గడ్డగా తయారవుతుంది. ఆ తరువాత పిండంగా రూపాంతరం చెందుతుంది. ఈ మధ్యలో ఆకృతిని సంతరించుకోవడం మొదలు పెడుతుంది. ఆ తరువాత ఎముకలు తయారవుతాయి. ఆ పైన ప్రాణం పోసుకుని ఒక శిశువు అవుతుంది. ఆయనే మిమ్మల్ని మట్టితో చేశాడు. ఖురాన్ గ్రంథం 6వ అధ్యాయము 2వ ఆయత్. మరో అర్థం మనం చూసినట్లయితే మీరు తినే ఆహార పదార్థాలన్నిటినీ మట్టిలో నుంచే ఉత్పత్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆహారం ద్వారానే మీలో వీర్యకణాలు కూడా ఉత్పత్తి అవుతాయి. ఆ వీర్యాన్ని మీరు గర్భాశయంలోకి స్ఖలిస్తారు. ఆ వీర్యకణమే మాతృగర్భంలో మానవ నిర్మాణ ప్రక్రియకు నాంది పలుకుతుంది. ఈ విధంగా మీ సృష్టిలో మట్టి ముఖ్య పాత్రను పోషిస్తుంది.
ఏమిటి, మేము మిమ్మల్ని అల్పమైన నీళ్లతో అంటే వీర్య బిందువుతో సృష్టించలేదా? ఆ తరువాత దానిని ఒక పటిష్టమైన సురక్షితమైన చోట ఉంచాము ఒక నిర్ణీత కాలం వరకు. మేము తగు రీతిలో లెక్క వేశాము. ఆహా, మేము ఎంత ఖచ్చితంగా లెక్కించే శక్తి గలవారమో. 77వ అధ్యాయము 20 నుంచి 23 ఆయతుల్లో ఈ విషయం తెలియజేయడం జరిగింది. అంటే శిశువు గర్భంలో ఉండగా శరీర అవయవాలు పొందిక ఎలా ఉండాలో మేము నిర్ధారిస్తాము. ఏ అవయవం ఎక్కడ ఉండాలో, ఏ పరిమాణంలో ఉండాలో, వాటి మధ్య ఎంత అంతరం ఉండాలో నిర్ణయం చేస్తాము. కళ్ళు ఉండవలసిన చోట కళ్ళే ఉంటాయి, కాళ్ళు ఉండవలసిన చోట కాళ్లే ఉంటాయి. ఇతర శరీర అవయవాలు లేదా ఇతర వస్తువులు కూడా మేము నిర్ధారించిన దాని ప్రకారం సరిగ్గా తయారవుతాయి. చివరకు ఏ లోపము లేని సంపూర్ణ మానవాకారం గల శిశువు మాతృగర్భంలో నుండి బయటికి వస్తుంది. అత్తిపండు సాక్షిగా, ఆలివు సాక్షిగా ఖురాన్ గ్రంథం 95వ అధ్యాయం 1వ ఆయత్, సినాయి పర్వతం సాక్షిగా 95 2వ ఆయత్, శాంతియుతమైన ఈ మక్కా నగరం సాక్షిగా ఖురాన్ గ్రంథం 95వ అధ్యాయం 3వ ఆయత్. నిశ్చయంగా మేము మానవుణ్ణి అతి ఉత్తమమైన ఆకృతిలో సృజించాము. ఖురాన్ గ్రంథం 95వ అధ్యాయం 4వ ఆయత్. పై మూడు ఆయతుల్లో చెప్పబడిన ప్రణాళికకు జవాబు ఈ ఆయతులో ఇవ్వబడింది. అదేమిటంటే, ఈ లోకంలో మానవుణ్ణి అల్లాహ్ అత్యుత్తమ రీతిలో సృజించాడు. ఇతర ప్రాణులతో జంతువులతో పోల్చుకున్నప్పుడు ఈ తేడా కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. ఇతర జీవుల ముఖాలు క్రిందికి వంగి ఉంటాయి, కానీ అల్లాహ్ మనిషిని మాత్రం నిటారుగా నిలబడి నడిచేవానిగా, అందగాడిగా మలిచాడు. ఇతర ప్రాణులకు భిన్నంగా మానవుడు తన చేతులతో సంపాదించి తింటాడు, త్రాగుతాడు. అతని శరీర అవయవాలు ఎంతో పొందికగా ఉన్నాయి. వేరు వేరు అవయవాల మధ్య చాలినంత ఎడమ ఉంది, అంటే గ్యాప్ ఉంది. ఇతర ప్రాణుల మాదిరిగా వాటి మధ్య అస్తవ్యస్తత కానీ అసౌకర్య పరిస్థితి కానీ ఎంతమాత్రమూ లేదు. ముఖ్యమైన అవయవాలు రెండేసి చేయబడ్డాయి. మరి అతనిలో కనే, వినే, ఆలోచించే, అర్థం చేసుకునే శక్తి సామర్థ్యాలు కూడా పొందుపరచబడ్డాయి. మేము మనిషిని పుట్టించింది ఎంతో అల్పమైన వీర్యపు బిందువుతోనన్న సంగతి కూడా అతను గమనించడం లేదా? ఖురాన్ గ్రంథం 36వ అధ్యాయము 77వ ఆయతులో ఈ విషయం అల్లాహ్ సుబ్హానాహు తెలియజేస్తున్నాడు. అది సరే కానీ మీరు వదిలే రేతస్సును గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఏమిటి, దానితో మనిషిని సృష్టించేది మీరా లేక మేము సృష్టిస్తున్నామా? ఖురాన్ గ్రంథం 56వ అధ్యాయం 59, 60 వాక్యాలు. ఏమిటి, అతను ఒకప్పుడు మాతృగర్భంలో స్ఖలించబడిన చిక్కటి వీర్య బిందువుగా ఉండలేదా? మరి అతను ఒక నెత్తుటి గడ్డగా మారాడు. తరువాత అల్లాహ్ అతన్ని అతని యొక్క దశను మలిచాడు. ఆ పైన అతన్ని తగిన విధంగా తీర్చిదిద్దాడు. మరి దాని నుండి ఆడ మగలనే జంటలను సృష్టించాడు. ఖురాన్ గ్రంథం 75వ అధ్యాయం 37 నుంచి 39 ఆయతులు. నిశ్చయంగా మేము మానవుణ్ణి పరీక్షించడానికి ఒక మిశ్రమ వీర్య బిందువుతో పుట్టించాము. మరి మేము అతన్ని వినేవాడుగా చూసేవాడుగా చేశాము. 76వ అధ్యాయము 2వ ఆయతులో ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఆయన మనిషిని నెత్తుటి ముద్దతో సృష్టించాడు. 96వ అధ్యాయము 2వ ఆయతులో ఈ విషయం తెలియజేయడం జరిగింది. నీటితో మానవుణ్ణి సృష్టించిన వాడు ఆయనే. ఖురాన్ గ్రంథం 25వ అధ్యాయము 54వ ఆయత్. ఇందులో మొదటిది, యథార్థానికి ఆయన నిన్ను పుట్టించాడు, నిన్ను చక్కగా తీర్చిదిద్దాడు, ఆ పైన నిన్ను తగిన రీతిలో పొందికగా మలిచాడు. రెండవది, తాను కోరిన ఆకారంలో నిన్ను కూర్చాడు. ఖురాన్ గ్రంథం 82వ అధ్యాయం 7, 8 ఆయతులు. ఒకటి, తగు రీతిలో మలచడం అంటే అర్థం శరీర అవయవాల నిష్పత్తిలో ఎలాంటి లోపము లేకుండా చేశాడు. కళ్ళు ఉండవలసిన చోట కళ్ళను, కాళ్ళు ఉండవలసిన చోట కాళ్లను ఆయనే ఉంచాడు. రెండు చేతులను, రెండు చెవులను, రెండు పెదవులను, ముక్కును, నాలుకను సమపాళ్లలో రూపొందించాడు. ఆలోచించే, అర్థం చేసుకునే మనోమస్తిష్కాలను ప్రసాదించాడు. వీటన్నింటినీ అనుగ్రహించి సభ్య సమాజంలో నిన్ను ఎంతో అందమైన జీవిగా మలచి నిలబెట్టాడు. నీ ఆకృతి గురించి చెబుతూ మేము మానవుణ్ణి అత్యుత్తమమైన ఆకృతిలో సృజించాము అని తెలియపరిచాడు. సూరే అత్తీన్ ఈ విషయం ఆ సూరాలో తెలియచేయడం జరిగింది. రెండవది, దీనికి ఒక అర్థం ఇది కూడా ఉంది. అల్లాహ్ గర్భస్థ శిశువుకు తాను కోరిన వారి పోలికల్ని, అంటే తల్లి పోలికల్ని కానీ, తండ్రి పోలికల్ని కానీ, మేనమామ పోలికల్ని కానీ ప్రసాదిస్తాడు. మరో అర్థం ప్రకారం అల్లాహ్ తాను కోరిన ఆకారాన్ని ఇవ్వగలడు. ఆయన గనక తలుచుకుంటే భయంకరమైన జంతువు ఆకారంలో కూడా పుట్టించగలడు. కానీ ఆయన పరమదాత, ఉదాత్తుడు అయినందువల్ల సాధారణంగా అలా ఎంత మాత్రము చేయడు. మనిషిని ఆయన మంచి ఆకృతిలోనే పుట్టిస్తాడు. ప్రతి జీవం సృష్టించబడింది ఈ పదార్థం నుంచే. ఈ విషయాన్ని మనం చూసినట్లయితే ఇంకా ప్రాణమున్న ప్రతి దానిని మేము నీటితోనే చేశాము, అయినప్పటికీ వీళ్ళు విశ్వసించరా? 21వ అధ్యాయము 30వ ఆయత్. ఇక్కడ నీటితో అన్న పదాన్ని వర్షపు నీరుగా, కాలువల నీరుగా భావించినట్లయితే అప్పటికీ దాని ద్వారా ప్రతి వస్తువుకు నవజీవనం లభిస్తుంది. ఒకవేళ ఈ పదాన్ని వీర్య బిందువు అన్న పదార్థం అర్థంలో తీసుకుంటే ప్రతి ప్రాణి దానితోనే ఉనికిలోకి వస్తుందన్న జగమెరిగిన సత్యం ఇది. మగజీవి వెన్నులో నుంచి వెలువడే ఈ అల్ప పదార్థం ఆడజీవి గర్భసంచిలో ప్రవేశించి తిష్ట వేసి పిండంగా మారి ప్రాణిగా రూపాంతరం చెందుతుంది.
ఇక సంచరించే సమస్త ప్రాణులను అల్లాహ్ నీటితోనే సృష్టించాడు. వాటిలో కొన్ని తమ పొట్ట ఆధారంగా ప్రాకుతుండగా కొన్ని రెండు కాళ్లపై నడుస్తూ ఉన్నాయి, మరికొన్ని నాలుగు కాళ్లపై నడుస్తున్నాయి. అల్లాహ్ తాను కోరిన దాన్ని సృష్టిస్తాడు. నిశ్చయంగా అల్లాహ్ ప్రతిదీ చేయగల సమర్థుడు. 24వ అధ్యాయం ఖురాన్ గ్రంథం 45వ ఆయతలో ఈ విషయం వివరించబడింది. మానవ సృష్టి మహోత్కృష్ట జీవిగా చేయబడింది. ఇన్షాల్లా ఈ మానవ సృష్టి యొక్క మహోత్కృష్ట స్థాయి ఏంటో రాబోయేటువంటి వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ సమయాన్ని తీసి ఇస్లాంను అర్థం చేసుకునే ప్రయత్నం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.